ఎప్పుడైనా విన్నారా ఒక రైతుకి బర్త్డే గిఫ్ట్గా యూరియా బస్తా ఇచ్చిల్లని? అంత కష్టమైపోయింది యూరియా బస్తా దొరకడం. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న RevanthReddy రైతులకు అసహనం ఎక్కువైంది, అందుకే నిరసనలు చేస్తున్నారు అంటున్నాడు. ఇంకా దానికి ఒక దరిద్రమైన ఎగ్జాంపుల్ చెప్పిండు. సినిమా టికెట్ల కోసం లైన్లో నిల్చుంటారు, అట్లనే యూరియా బస్తా కోసం లైన్లో నిల్చున్నారంట. సినిమా టికెట్ల కోసం వెనకటి నుంచి నిల్చుంటున్నారు, కానీ నీ ప్రభుత్వంలో మాత్రం ఎందుకు యూరియా బస్తా కోసం రైతులు నిల్చుంటున్నారు? అసలు ఈ RevanthReddy నోటికి మొక్కాలి. ఈ Congress వాళ్ళకి ఏం పని పాట లేదు కావచ్చు, కానీ రైతుల వల్ల పనులను వదిలిపెట్టుకుని వర్షాలలో తడుచుకుంటా చెప్పులు లైన్లో పెట్టి ఎందుకు క్యూలో నిల్చుంటారు? బీజేపీ ప్రభుత్వం పన్నెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల టన్నుల యూరియా పంపించింది అంటున్నది, కానీ Congress ప్రభుత్వం ఐదు పాయింట్ నాలుగు లక్షల టన్నులు మాత్రమే వచ్చింది అంటున్నది. అంటే మిగతా ఏడు లక్షల టన్నులు కాకులు ఎత్తుకపోయినా లేకపోతే Congress రాబందులు ఎత్తుకపోయినాయా? సబ్సిడీ ధరల రెండు వందల అరవై ఆరు రూపాయలకు రావాల్సిన యూరియా ఇప్పుడు బ్లాక్ మార్కెట్లో మూడు వందల నుంచి నాలుగు వందలకు అమ్ముతున్నారు. ఇది రైతులకి కేవలం యూరియా కొరత మాత్రమే కాదు, అసలు ఇరవై నెలల Congress ప్రభుత్వం రైతులకు ఏమిచ్చింది?
గాడిద గుడ్డిచ్చిండ్రు.
ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏందో కమెంట్ చేయండి.